నారదుడు చేసిన శివస్తుతి ఇది ఏ సందర్భంలో అంటే, ఆ విష్ణుమూర్తి అలా మునులు మాట్లాడుకుంటున్నారు కదా, ఆ మునులే చెప్తున్నారు అన్నమాట. తర్వాత విష్ణుమూర్తి ఇలా అన్నాడు శంకరునితో, నీకు నాకు భేదమే లేదు, వేదాంతవేత్తలకి ఇది స్పష్టంగా తెలుస్తుంది. నేను నారదునికి నీ మహిమను చెప్పగా అతడు నీ అనుగ్రహానికే తపమాచరించాడు కదా, నిన్ను దర్శింపదలిచాడు, నువ్వు అతన్ని అనుగ్రహించావు, అతడు నిన్ను ఎట్లా స్తుతించాడో గుర్తుందా అని ఆ స్తుతిని ఇప్పుడు మనం చెప్పుకుందాం. విష్ణుమూర్తి చెప్పిందనమాట, నారదుడు చేసినటువంటి స్తుతి శివునికి చెప్తున్నాడు. కూపంతనాశేష కథాభిగుప్తం అగోచరం నిర్మలమేకరూపం అనాది మధ్యాంతమనంతమాద్యం నమామి దేవంత మనః పరస్తాత్. ద్వాందేక పశ్యంతి జగత్రుసూతిం వేదాంత సునిశ్చితార్థాః ఆనందమాత్రం ప్రణనాభిధానం చతేవ రూపం శరణం ప్రపద్యే. అశేషభూతాంతర సన్నివిష్టం ప్రభావతా యోని యోగహేతుం తేజోమయం జన్మ వినాశహీనం ప్రాణాభిధానం ప్రణతోస్మి రూపం. ఆద్యంతహీనం జగదాత్మభూతం విభిన్న సంస్థం ప్రకృతే పరస్తాత్ కూటస్థమవ్యక్తవపుస్తదైవ నమామి రూపం పురుషాభిధానం. సర్వాశ్రయం సర్వజగద్విధానం సర్వతనం సర్వతమ ప్రవిష్టం సూక్ష్మం విచిత్రం త్రిగుణం ప్రసన్నం నతోస్మిలే రూపములుస్తభేదం. ఆద్యం మహత్యే పురుషాత్మరూపం ప్రకృత్యవస్థం త్రిగుణాత్మబీజం ఐశ్వర్య విజ్ఞాన విరాగధర్మైస్పమనిత్వం దేవనతోస్మి రూపం. ద్విసప్తలోకాత్మకమంబు సంస్థం విచిత్రభేదం పురుషైకరాధం అనంతభూతైరధివాసితం తే వతోస్మ్యహం
జగదంధస్థంస్థం.
అశేషదేవాత్మకమేకమాద్యం స్వతేజసారూపితలోకభేదం త్రికాలహేతుం పరమాద్యరూపం నమామ్యహం త్వాం రవిమండలస్థం. సహస్రమూర్ధానమదంత శక్తిం సహస్రబాహుం పురుషం
పురాణం
శయానమంతస్పంలే తదైవ నారాయణాఖ్యం ప్రణతోస్మి నిత్యం. ద్రంష్ట్రాకరాళం త్రిదశాది నంద్యం యుగాంతం కాలావల కాలరూపం అశేషరూపాండ వినాశహేతుం నమామి రూపం తవ కాలసంజ్ఞం. ఫణాసహస్రేణ విరాజమానం భోగీంద్రముఖ్యైరభి పూజ్యమానం జనార్దన ప్రీతి మహత్కరం త్వాం సంతోష్మి రూపం తవ శేషసంజ్ఞం. అన్యాహతైశ్వర్యమయుగ్మనేత్రం బ్రహ్మామృతానంద రవజ్ఞమేకం యోగాంతశేషం దివిసృచ్యమానం నతోస్మ్యహం త్వామే తిరుద్రసంజ్ఞం. ప్రక్షీణశోకం విమలం పవిత్రం సురాసురైర్చిత పాదయుగ్మం మకోమలం హింద్ర సుశుభ్రదేహం నమామ్యహం త్వాం అఖిలాభినాథం చతుర్భుజం శూలమృగాగ్రిపాణిం ప్రయత్నతో భక్తవరప్రదానం కుశధ్వజం త్వాం గిరిజారదేహం వతోస్మ్యహం దేవా కృపాకరేశం. ఇట్లా అన్నమాట. శంకర, నారదుడు చేసిన అమోఘమైన ఈ స్తుతి విని నువ్వు కూడా మిక్కిలి సంతోషించావు కదా. మునులందరూ స్తోత్రాన్ని చదువుతూ నిన్ను సేవించారు కదా. కాబట్టి నీకు నాకు బ్రహ్మకి కూడా భేదమే లేదు. మనము ముగ్గురం కూడా భేదాలు ఉన్నాయని అనుకోవటం అనేది మూఢత్వం. మా అలా అనుకుంటే కనుక నరకంలో పడతారు సుమా అలా అనుకున్న వాళ్ళు అని శ్రీమన్నారాయణ చెప్పి అంతర్ధానం అయ్యారని చెప్పి ఆ మునులు చెప్పుకున్నారనమాట. ఇది ఎందుకనంటే ఈ విధంగా రజస్తమో గుణ భేదం వలన వివాదపడిన బ్రహ్మ బ్రహ్మని శివుడు శాంతపరిచి లోకాలకి ఈ విషయం ఈ విధంగా తెలిపారు. వస్తుతః ముగ్గురికి భేదం లేదనమాట. ఉన్నదని చెప్పి అని అనుకుంటున్నారే పండితులు కానీ మనుషులు కానీ మామూలు మనుషులు కానీ, అలా జరుగుతుంది అని ఆ విషయాన్ని వారు గ్రహించి ఏమీ లేదు, తేడా ఏమీ లేదు, అందరూ ఒకటే అని అని తెలుసుకోవాలని చెప్పి అజ్ఞానంతో దోషాలకి ప్రయత్నించకూడదు, చేయకూడదు. కాబట్టి బుద్ధిమంతులు సత్వగుణ ప్రధానులే సర్వాత్మకుడైన విష్ణువును భావించి జ్ఞానులే ముక్తినందాలి. అజ్ఞానులు ఈ మాఘమాసంలో వ్రతాన్ని ఆచరించి జ్ఞానులే ఇహపరాలయందు సుఖించాలి అని వృధా వృధాగా బుద్ధిహీనులకి బుద్ధిమంతులకి తెలపటమే, అంటే ఇలా అంత పని చేయకూడదు అని తెలపటమే ఈ సంఘటన. వాళ్ళకి తెలియజేయటం కోసమే ఇలా జరిగింది. లేకపోతే మరి వీళ్ళు గొప్పవాళ్ళు కదా, సర్వాధికులు సర్వాధారులు సర్వోత్తములైనటువంటి త్రిమూర్తులకు కలహం ఏంటి, ఎక్కువ తక్కువలేంటి కదా. మూర్ఖుడైనను భక్తితో మాఘమాస వ్రతం ఆచరిస్తే జ్ఞానియే సుఖిస్తాడు అని తెలియజెప్తున్నారు అన్నమాట. అంటే అహంకారం వల్ల దుఃఖం కలుగుతుంది, అది త్రిమూర్తులంతటి వారికైనా తప్పదు అని దీని భావం అన్నమాట. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలానే ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel.